Welcome to Kethaki properties YouTube channel అండి. బీరంగూడ కనెక్టివిటీతో ఉన్నటువంటి రామేశ్వరం బండ లొకేషన్లో మంచి ప్రైస్కే duplex and triplex villas construction చేసిస్తున్నారండి. చాలా మంచి బిల్డర్స్ అండి. మొత్తం red brick, river sand, Vizag steel మాత్రమే యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చాలా మంచి ప్రైస్కే ఇస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన ప్లాన్ విధంగా మీరు కన్స్ట్రక్షన్ చేసేసుకోవచ్చు. నెంబర్ 1 క్వాలిటీతో ఇస్తున్నారండి. ఒక్కసారి విజిట్ చేసి చూడండి వీళ్ళ క్వాలిటీ, తప్పకుండా లైక్ చేస్తారు. బీరంగూడ కనెక్టివిటీ ఉన్న రామేశ్వరం మండలం లొకేట్ ఉంటుందండి. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సుల్తాన్పూర్ అండ్ ముత్తంగి ఎగ్జిట్కి మధ్యలో వస్తుందండి లొకేషన్ వచ్చేసి. డైరెక్ట్ Builder నెంబరే మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇవన్నీ అండర్ కన్స్ట్రక్షన్ అండి వాళ్ళు చేస్తున్నటువంటి. మీరు సైట్ చూసుకొని నచ్చిందంటే మీకు నచ్చిన విధంగా నచ్చిన ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ చేసిస్తారండి. ప్రైస్ అండ్ ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.